నెల్లూరు జిల్లా అల్లూరు మండలం ఇసుకపల్లి పంచాయతీ పరిధిలోని మత్స్యకారులకు 30 ఎకరాల స్థలాన్ని దానం చేస్తున్నట్లు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు తెలిపారు. ఇసుకపల్లిలోని బీఎంఆర్ హేచరీ ఆవరణంలో మస్తాన్రావు తండ్రి బీదా రమణయ్య 20వ వర్ధంతి కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో కలిసి శీతలీకరణ శివపేటికను, అంతిమయాత్రకు చెందిన రథాన్ని గ్రామానికి వితరణ చేశారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు మాట్లాడుతూ మత్స్యకారులకు అనుగుణంగా ఉండేందుకు, వారి అవసరాలు తీర్చేందుకు 30 ఎకరాలను దానం చేస్తున్నట్లు తెలిపారు. గతంలో కూడా 850 మంది మత్స్యకారులకు ఇళ్ల స్థలాలను కేటాయించేందుకు తన సొంత స్థలాన్ని ఇవ్వడం జరిగిందని తెలిపారు. దీంతో పాటు నియోజకవర్గ పరిధిలో కోటి రూపాయలను మంజూరు చేసి అభివృద్ధి చేశామన్నారు. రానున్న ఎన్నికల్లో కావలి నుంచి మూడవసారి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇవ్వాలని కోరారు. అనంతరం కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ బీదా మస్తాన్రావు సహకారంతో నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలిపారు. రానున్న కాలంలో బీదా మస్తాన్రావు సహకారంతో కావలి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు, మండల కన్వీనర్ దండా కృష్ణారెడ్డి, బీదా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మా తండ్రి గారైనటువంటి దివంగత బీదా రమణయ్య గారు మాజీ ఇసుకపల్లి గ్రామ సర్పంచి, నీటిపారుదల సంఘాల అధ్యక్షులుగా కూడా అల్లూరు మండలంలో ఉన్నటువంటి మా తండ్రి గారు మరణించి ఈ రోజుకి 20 సంవత్సరాలు, 2004లో ఆయన మరణం చెందడం జరిగింది. అదే ఉండేటువంటి తీర ప్రాంత గ్రామాలు కాబట్టి అదేవిధంగా ఈరోజు ఇదే రోజు మధ్యాహ్నం నుంచి కూడా 3 గంటలకి కావలి పట్టణంలో హరే కృష్ణ హరే రామ జగన్నాథ రథచక్రాలు కావలి నడివీధిలో నడిచేటువంటి కార్యక్రమంలో కూడా ఈరోజు ఇదే సందర్భంలో వర్ధంతి సందర్భంగా పాల్గొనే అవకాశం కూడా అది దైవ సంకల్పం.
జగన్నాథ గారు
అందరూ కూడా.
నమస్కారం. ఈరోజు మన గౌరవనీయులు సోదరులు మన రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ గారు అన్నగారి తండ్రి గారి 20వ వర్ధంతి సందర్భంగా, అదేవిధంగా 10వ వర్ధంతి వారి తల్లి గారి సందర్భంగా సేమ్ డే అంటున్నారు సందర్భంగా ఈరోజు ఈ వర్ధంతి దినోత్సవాన్ని సోదరుడు ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు గారు కావచ్చు, అదేవిధంగా మండల కన్వీనర్స్ దండా కృష్ణారెడ్డి అన్న, అదేవిధంగా ప్రసాద్ నాయుడు, అదేవిధంగా రఘు, అదేవిధంగా పట్టణ అధ్యక్షుడు జంపాని సార్, పట్టణ అధ్యక్షుడు శివకుమార్ రెడ్డి గారు, అదే బీద రమేష్ అన్న, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ శనిపోయిన ప్రసాద్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన సర్పంచులు, ఎంపీటీసీలు.
దివిలో నిర్ణయం, భువిలో పరిణయం. కంచి కామాక్షి వారి Parinaya and festival celebrations December 14వ తేదీ నుండి క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1999 రూపాయలకే 2 కంచి కామాక్షి పరిణయ పట్టు చీరలు, 4999 రూపాయలకే 2 కాదంబరి పట్టు చీరలు. కంచి పట్టు చీరల సొసైటీ ధరలపై అప్ టు 30% తగ్గింపు. మీ ఇంట జరుగు శుభకార్యాలకు కావలసిన అన్ని రకాల పట్టు saris, catalogue saris, designer work saris, kurtis, dress materials, lehengas, western wear కొనుగోలుకు ఇదే సరియైన సమయం. ప్రతి కస్టమర్ అమూల్యం, ప్రతి వస్త్రం అపురూపం. కాంచీపురం కంచి కామాక్షి మహిళల ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.